ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం కేవలం ఒక డ్రోన్ ఘటన కాదు. ఇది ప్రపంచ రాజకీయాల్లో, ముఖ్యంగా మధ్యప్రాచ్యంలో రాబోయే పెద్ద పరిణామాలకు సంకేతంగా కనిపిస్తుంది. అమెరికా ఒక ఇరానియన్ డ్రోన్ను కూల్చివేయడం, దానికి సంబంధించిన సైనిక, రాజకీయ, ఆర్థిక ప్రభావాలు, అలాగే ఈ మొత్తం వ్యవహారంలో భారత్ ఎందుకు కీలకంగా మారుతోంది అన్నదే ఈ విశ్లేషణ అన్నమాట. ఈ విశ్లేషణ చాలా డీప్గా సెర్చ్ చేసి, చాలా పాయింట్స్ అన్నీ కూడా అన్నిటిని జోడించి మీ అందరికీ తెలియపరచాలని చెప్పి చాలా కష్టపడి చేస్తున్న వీడియో. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా లైక్ చేసుకుంటారని, ఇటువంటి powerful and deep research videos కోసం మరికొంతమందికి మీరు షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇరాన్, అదేవిధంగా అమెరికా మధ్య ఎందుకు భారత్ అంత కీలకంగా మారబోతుంది అనే విషయాలు మనం పూర్తిగా ఈ వీడియోలో క్షుణ్ణంగా పాయింట్ టు పాయింట్ తెలుసుకుందాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అసలు ఏం జరిగింది? ఇటీవల అరేబియా సముద్ర ప్రాంతంలో అమెరికా నౌకాదళానికి చెందిన యుఎస్ఎస్ అబ్రహం లింకన్ అనే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ సమీపంలో ఒక ఇరానియన్ డ్రోన్ కనిపించింది అన్నమాట. సో అమెరికా దీనిని భద్రతా ముప్పుగా భావించింది. వెంటనే అమెరికా తన అత్యాధునిక యుద్ధ విమానం F-35 stealth fighter jet ద్వారా ఆ డ్రోన్ను కూల్చివేసింది. సో ఇది చిన్న సంఘటనలా కనిపించినా దీని వెనక ఉన్న రాజకీయ సంకేతాలు చాలా పెద్దగా కనిపిస్తున్నాయి. ఇరాన్ డ్రోన్లు ఎందుకు అంత కీలకం? ఇరాన్ గత కొన్నేళ్లుగా తన డ్రోన్ టెక్నాలజీ విపరీతంగా అభివృద్ధి చేసింది. ఇరాన్ డ్రోన్లు తక్కువ ఖర్చుతో తయారవుతాయి, అదేవిధంగా ఎక్కువ దూరం ప్రయాణించగలవు. నౌకలు, అదేవిధంగా చమురు కేంద్రాలు, సైనిక స్థావరాలపై దాడి చేయగలవు అన్నమాట. సో ఇరాన్ ఇదే డ్రోన్ టెక్నాలజీని హౌతీలకు, అదేవిధంగా హిజ్బుల్లాకు, ఇతర ప్రాక్సీ గ్రూపులకు అందించినట్లుగా అమెరికా ఆరోపిస్తుంది. సో అందుకే అమెరికా ఈ డ్రోన్ను కేవలం నిఘా చర్యగా కాకుండా భవిష్యత్తు ముందు హెచ్చరికగా చూస్తోంది అమెరికా. సో అమెరికా ఎందుకు అంత కఠినంగా స్పందించింది? అమెరికా స్పందన వెనక మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటి కారణం డిటరెన్స్, భయపెట్టే వ్యూహం. సో ఇరాన్కు ఇక స్పష్టమైన సందేశం ఇవ్వడం. సో మా క్యారియర్ గ్రూప్ దగ్గరికి వస్తే సహించము. రెండో కారణం ఏంటంటే మిత్ర దేశాలకు భరోసా. సౌదీ అరేబియా, ఇజ్రాయెల్, యుఏఈ లాంటి దేశాలకు అమెరికా ఇంకా మధ్యప్రాచ్యంలో బలంగా ఉందని చూపించడం. మూడో కారణం దేశీయ రాజకీయాలు. అమెరికాలో ఎన్నికల వాతావరణం వేడెక్కుతున్న నేపథ్యంలో బలమైన విదేశాంగ విధానం చూపించడం రాజకీయంగా ఉపయోగపడుతుందన్నమాట. సో ఈ సంఘటన మధ్య ప్రాచుర్యానికి ఏమి సూచిస్తుందంటే, ఈ డ్రోన్ ఘటన తర్వాత మూడు ప్రమాదక అవకాశాలు కనిపిస్తున్నాయి. అరేబియా సముద్రంలో ఉద్రిక్తత పెరగడం, హార్ముజ్ జలసంధిలో నౌకల భద్రత ముప్పు, చమురు సరఫరాలపై ప్రభావం. అదేవిధంగా ప్రపంచ చమురులో సుమారు 20% హార్ముజ్ జలసంధి ద్వారానే వెళ్తుంది. ఇక్కడ చిన్న ఘర్షణ జరిగినా కూడా చమురు ధరలను ఆకాశానికి ఎత్తేస్తుందన్నమాట. సో ఇక్కడ భారత్ ఎందుకు కీలకం అంటే, భారత్ పాత్ర ఎలా ఉందంటే, భారత్ ప్రపంచంలోనే మూడో అతిపెద్ద చమురు దిగుమతి దేశం. అదేవిధంగా తన చమురులో పెద్ద భాగాన్ని మధ్య ప్రాచ్యం నుంచి దిగుమతి చేసుకుంటుంది. సో అందువల్ల మధ్య ప్రాచుర్యంలో అందువల్ల మధ్య ప్రాచ్యంలోని అస్థిరత, భారత్లో పెరిగే పెట్రోల్ డీజిల్ ధరలు, పెరిగిన ఇంధన ధరలు, ద్రవ్యోల్బణం, రాజకీయ అదేవిధంగా ఆర్థిక ఒత్తిడి. కాబట్టి భారత్కి పరిణామాలను చాలా జాగ్రత్తగా గమనిస్తుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా భారత్లో ఉన్నాయి కాబట్టి భారత్ ఈ పరిణామాలను చాలా జాగ్రత్తగా గమనిస్తుంది. సో అమెరికా భారత్ సంబంధాలు ఈ సందర్భంలో మనం మాట్లాడుకుంటే భారత్ అమెరికా సంబంధాలు గత 10 ఏళ్ళలోగా బాగా బలపడ్డాయి. రక్షణ ఒప్పందాలు కుదిరాయి, క్వాడ్ భాగస్వామ్యం కుదిరింది, ఇండో పసిఫిక్ వ్యూహం కూడా సక్సెస్ అయ్యింది. సో అమెరికా కోరుకునేది ఏంటంటే భారత్ ఇరాన్కు పూర్తిగా దూరంగా ఉండాలని. కానీ భారత్ వ్యూహం వేరేగా ఉంది. అమెరికాతో స్నేహం, ఇరాన్తో అవసరమైన వాణిజ్యం, స్వతంత్ర విదేశాంగ విధానం, ఇదే భారత్లో ప్రత్యేకంగా నిలబడుతుందన్నమాట. సో ట్రంప్ ఫ్యాక్టరీ ఎందుకు చర్చలోకి వస్తుందంటే డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ రాజకీయంగా ప్రాధాన్యం పొందుతున్న వేళ అతని విదేశాంగ విధానం చాలా కఠినంగా ఉంటుంది. సో ఇరాన్పై అతను గతంలో తీవ్ర ఆంక్షలు కూడా విధించాడు. కానీ ఒక మార్పు ఉందన్నమాట. అదేంటంటే భారత్ ఇప్పుడు 2016లో ఉన్న భారత్ కాదు. సో ఈ రోజు భారత్ ఎలా ఉందంటే గ్లోబల్ సౌత్కు నాయకత్వం వహిస్తుంది. అదేవిధంగా చమురు మార్కెట్లో కీలక వినియోగదారుడు కూడా. సో ఇండో పసిఫిక్లో వ్యూహాత్మక శక్తి. అందుకే అమెరికా భారత్ను విస్మరించి నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి ఏర్పడింది అన్నమాట అమెరికాకి. సో భవిష్యత్తులో ఏం జరగవచ్చు అంటే ముందున్న మూడు సన్నివేశాలను ఒకసారి చూసుకుంటే ఫస్ట్ సన్నివేశంలో అమెరికా ఇరాన్ మధ్య చిన్న స్థాయి సైనిక ఘర్షణలు కొనసాగడం, అదేవిధంగా రెండో సన్నివేశంలోని ఇరాన్ ప్రాక్సీ గ్రూపుల ద్వారా పరోక్ష దాడులు జరగడం, మూడో సన్నివేశం చూసుకుంటే దౌత్య చర్చల ద్వారా తాత్కాలిక శాంతి కలగడం. ఈ మూడు సందర్భాల్లోనూ భారత్ ఉంది. సో తన ఇంధన భద్రతను కాపాడుకోవాలి కాబట్టి ఏ అరేబియంలోనూ పూర్తిగా చిక్కుకోకుండా ఉండాలన్నమాట. ఈ సంక్షోభం భారత్కు ఒక అవకాశం కూడా. సో మిడిల్ ఈస్ట్లో మధ్యవర్తిగా ఎదగడానికి, గ్లోబల్ డిప్లొమసీలో విశ్వసనీయ దేశంగా నిలవడానికి, ఎనర్జీ డిప్లొమసీ బలోపేతం చేయడానికి భారత్ నిశ్శబ్దంగా కానీ ప్రభావితంగా చేస్తుంది. సో మొత్తంగా చూస్తే ఇరానియన్ డ్రోన్ ఘటన కేవలం ఒక సైనిక సంఘటన కాదు, ఇది ప్రపంచ రాజకీయాల్లో కొత్త సమీకరణలకు నాంది. అమెరికా తన శక్తిని ప్రదర్శిస్తోంది, ఇరాన్ తన ప్రతిఘటనను కొనసాగిస్తోంది. మధ్యలో భారత్ సంతులనం వ్యూహం మాట. ఒక రకంగా చెప్పాలంటే ప్రయోజనం అనే మూడు స్తంభాలపై నిలబడి ముందుకు సాగిస్తోంది మన భారత్. రాబోయే రోజుల్లో మధ్య ప్రాచ్యంలో ఏ చిన్న ఘటన జరిగినా దాని ప్రభావం నేరుగా భారత్ వరకు వస్తుందన్నమాట. అందుకే ఈ సంక్షోభాన్ని అర్థం చేసుకోవడం ప్రతి పౌరుడికి అవసరం. సో ఈ విధంగా అయితే భారత్ ఇరాన్ అమెరికా మధ్య ఒక కీలక వ్యక్తిగా అయితే మారింది. ఎందుకంటే మనం ప్రపంచంలోనే చమురు వినియోగంలోనే ఒక ప్రథమ స్థానంలో ఉన్నాం కాబట్టి, ఒక $500 మిలియన్ మనం ఏకంగా అమెరికా నుంచే మనం వాడుతున్నాం కాబట్టి అమెరికా కూడా చాలా జాగ్రత్తగా ముందుకు అడుగులు వేస్తుంది. ఇటువంటి సందర్భంలోని భారత్ ఒక ప్రథమ కర్తగా ఉంటుంది. అదేవిధంగా ప్రపంచంలోనే ఒక పెద్ద అన్నలాగా అయితే భారత్ రూపుదిద్దుకుంటుంది. సో మీకేమనిపిస్తుంది ఈ వీడియోలోని? అదేవిధంగా మీకు కామెంట్ చేసి అదేవిధంగా 10 మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.